హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మనం ముందుకు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాము. అందులో భాగంగానే ముందుగా దిశ దినపత్రికను చూస్తే, రోడ్డు షోలో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి, పక్కన వరంగల్ అభ్యర్థి కడియం కావ్య, మంత్రులు కొండ సురేఖ అని చెప్పేసి అండ్ సీతక్క కూడా ఉన్నారు. ఈ ఫోటోలో మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఈ దిశ దినపత్రికలో ఈ ఫోటోని ప్రచురించడం జరిగింది. ఇది ఫైనల్ తెలంగాణ వర్సెస్ గుజరాత్, ఎవడు గెలుస్తాడో చూద్దాం. ఇది ఫైనల్ మ్యాచ్ ఆడబోతున్నాము. గతంలో కూడా రేవంత్ రెడ్డి చెప్పారు, మనం ఫైనల్ మ్యాచ్ ఆడబోతున్నాము. సెమీఫైనల్లో బీఆర్ఎస్ని బొందబెట్టేసినాం, ఇక దాని పని అయిపోయింది. ఇక నెక్స్ట్ ఫైనల్ మ్యాచ్ ఆడుతున్నాము. ఇది బీజేపీకి కాంగ్రెస్ మధ్య జరుగుతున్న ఫైనల్ మ్యాచ్. ఈ మ్యాచ్లో కూడా బీజేపీని ఓడించాలి ఖచ్చితంగా. ఈ బీజేపీని ఓడించి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలని చెప్పేసి గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఇప్పుడు మళ్ళీ ఫైనల్ మ్యాచ్ ఆడుతున్నాం. ఈ ఫైనల్ మ్యాచ్లో ఎవడు గెలుస్తాడో చూద్దాం అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేసీఆర్ టచ్ చేసి చూడు, నువ్వు చెప్పగానే దిగిపోవడానికి నేను అల్లా టప్పా కాదు, వరంగల్ మిర్చి లాంటి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేసీఆర్ ఒకసారి మమ్మల్ని టచ్ చేసి చూడు, నువ్వు ఇక్కడ ఉన్నది అల్లా టప్పాగాడు అనుకుంటున్నావా, వరంగల్ మిర్చి లాంటి వాడు, వరంగల్ మిర్చి ఎంత ఘాటుగా ఎంత కారంగా ఉంటుందో తెలుసు కదా, అలాంటి వాడిని నేను ఒక్కసారి నన్ను టచ్ చేసి చూస్తే నీకు తెలుస్తుంది ఆ ఘాటు అంటే ఏంటి అనేది మీకు తెలుస్తుంది అన్నట్టుగానే ఆ వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో 10 ఏళ్ళు కాంగ్రెస్ పాలనే, కేటీఆర్ తలకిందులుగా తపస్సు చేసిన కారు తూకానికి అమ్ముడే, బీఆర్ఎస్ బీజేపీ మధ్య చీకటి ఒప్పందం, మోడీ గుజరాత్కే ప్రధానమంత్రి, ఢిల్లీ ఎన్నికలు తెలంగాణ ప్రజలకు ఢిల్లీ సుల్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధం, వరంగల్ హన్మకొండ రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఢిల్లీ సుల్తాన్లకి తెలంగాణ ప్రజలకు జరుగుతున్న యుద్ధం, ఇప్పుడు జరగబోతున్న ఎన్నికలు ఏదైతే ఉందో ఈ యుద్ధం అనేది, ఎన్నికల యుద్ధం అనేది అటు ఢిల్లీ సుల్తాన్లకి ఇటు తెలంగాణ ప్రజలకు జరుగుతున్న యుద్ధంగా చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ ప్రజలే గెలుస్తారు అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇది బీఆర్ఎస్కి ఒక పక్కన బీజేపీకి మధ్య చీకటి ఒప్పందాలు జరిగాయని చెప్పేసి గత కొంతకాలంగా సీఎం రేవంత్ రెడ్డి ఇదే వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. సో ఈ రోజు కూడా అదే మాట, నిన్న కూడా అదే మాటలు చెప్పడం జరిగింది. ఇటు బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య చీకటి ఒప్పందం కుదిరింది. చీకటి ఒప్పందం క్రమంగానే వారిద్దరూ పైకి విమర్శించుకుంటున్నా కూడా లోపల మాత్రం ఆ రెండు పార్టీలు ఒకటే అన్నట్టుగానే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో 10 ఏళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పాలనే ఉంటుంది. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ళు ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ పాలన కొనసాగుతుందని చెప్పేసి ఒక ధీమాని అయితే వ్యక్తం చేశారు. కేటీఆర్ నువ్వు తలకిందులు తపస్సు చేసినా మీ కారు అంటే బీఆర్ఎస్ పార్టీ గుర్తుగా ఉన్న కారు అయితే తూకానికి వెళ్లాల్సిందే, తూకానికి వెళ్ళొద్ది, దాన్ని ఎవరేం ఆపలేరు అని చెప్పేసి మరొక సంచలన వ్యాఖ్యలు అయితే సీఎం రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. మోడీ ఒక గుజరాత్కే పీఎంఆ లేకపోతే దేశం మొత్తానికి కూడా ఆయన ప్రధానమంత్రి అని చెప్పి ఒక ప్రశ్న వేయడం జరిగింది. ఎందుకంటే గుజరాత్లో అయితే చాలా చాలా బాగా డెవలప్ చేస్తున్నాడు, దేశం మొత్తం కూడా అలాగే చూడాలి, అన్ని రాష్ట్రాలను అదే విధంగా చూడాలి. కానీ గుజరాత్ను ఒక్కదాన్నే స్పెషల్గా చూస్తున్నారు, ఆయన గుజరాత్కే పరిమితమా ప్రధానమంత్రిగా, దేశం మొత్తానికి కాదా అని అయితే ఆ ప్రశ్నలు అయితే చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఎంతసేపు రేవంత్ రెడ్డి దిగాల్సిందే, కాంగ్రెస్ పోవాల్సిందే అని కేసీఆర్ అంటున్నాడు. అల్లాటప్పాగా వాళ్ళ పిల్లలను వీళ్ళ పిల్లలను చంపి కుర్చీలోకి రాలేదు. లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు డిసెంబర్ సెమీఫైనల్లో నిన్ను బొందబెట్టి అధికారాన్ని తెచ్చిండ్రు. దిగమంటే దిగడానికి ఇక్కడ ఎవడు అల్లాటప్పగా లేడు కేసీఆర్ అని సీఎం రేవంత్ రెడ్డి అనడం జరిగింది. వాళ్ళ పిల్లల్ని వీళ్ళ పిల్లల్ని చంపి అధికారంలోకి వచ్చి సీఎం కుర్చీలో కూర్చున్నట్టు అనుకుంటున్నావా కేసీఆర్? ఇక్కడ అల్లాటప్పాగాడుగా ఎవడు లేడు, ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నువ్వు అనుకుంటున్నావేమో ఏదో పిల్లగాడే కదా, చూద్దాం వరంగల్ మిర్చి చూద్దాం, ఇక్కడ వరంగల్ మిర్చి ఎలా ఉంటుందో తెలుసా అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన బస్సు యాత్ర మొత్తం చూసినా నీ దుర్మార్గానికే కదా తెలంగాణ బలైపోయింది. ఢిల్లీలో 10 ఏళ్ళు గద్దె మీద ఉన్న మోడీ గురించి మాట్లాడావా? నువ్వు అమ్ముడుపోయినందుకే కదా, నువ్వు మోడీ దగ్గర తెలంగాణను తాకట్టు పెట్టినందుకే కదా రాష్ట్రానికి అన్యాయం జరిగిందని చెప్పేసి అంట. నువ్వు అమ్ముడుపోయినందుకే కదా తెలంగాణకి అన్యాయం జరిగింది. అంతేకాకుండా 10 ఏళ్ళు అధికారంలో ఉన్న మోడీని ఏ రోజైనా నువ్వు ప్రశ్నించినవా? ఆయన గురించి నువ్వు మాట్లాడినవా? నీ పార్టీని మోడీకి తాకట్టు పెట్టినావు, బీజేపీకి తాకట్టు పెట్టినందుకే కదా ఈరోజు ఈ పార్టీ ఈ పరిస్థితి ఏర్పడింది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలో 14 సీట్లు గెలవాల్సిందే, సౌత్ స్టేట్స్ టార్గెట్ 60 స్థానాలు, రాహుల్ ప్రధాని కావడానికి ఇవే కీలకం. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నేతల మధ్య కోఆర్డినేషన్ మిస్ అవుతుందని సీరియస్. మంత్రులు, ఎమ్మెల్యేలు, కీలక నేతలతో జూమ్ మీటింగ్, 15 మంది ఎమ్మెల్యేలు అబ్జెంట్ నివేదిక కోరిన కేసీ. నేతల మధ్య సఖ్యత లేదు, వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ కరెక్ట్గా లేదు అని చెప్పేసి కేసీ వేణుగోపాల్ అయితే సీరియస్ అవ్వడం జరిగింది. కరెక్ట్గా ఇప్పుడు మాత్రం రాహుల్ గాంధీని పీఎం చేయాలంటే ఇది సరైన సమయం, ఇది కనుక మిస్ అవ్వకూడదు, ఇది మిస్ అవుతే చాలా కష్టం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కలిసికట్టుగా పని చేయాలి. ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణలో మాత్రం 14 సీట్లు గెలిచి తీరాల్సిందే, మీరేం చేస్తారో తెలీదు. తెలంగాణలో 14 సీట్లు గెలిచి తీరాల్సిందే, రాహుల్ గాంధీని ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా చేసి తీరాల్సిందే అని చెప్పేసి కేసీ వేణుగోపాల్ అయితే దిశానిర్దేశం చేయడం జరిగింది ఆ కాంగ్రెస్ నాయకులకి. అంతేకాకుండా కాంగ్రెస్ నాయకుల మధ్య కోఆర్డినేషన్ మిస్ అవుతుంది, ఒకరి మీద ఒకరికి ఇంకా ద్వేషాలు ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టేసేయండి, ముందు పార్టీ కోసం పనిచేయండి అని కూడా కేసీ వేణుగోపాల్ అయితే చెప్పడం జరుగుతుంది. రైతు బంధును ఆపింది రేవంతే, ఎలక్షన్ కమిషన్ చెప్పి ఆయనే బ్యాన్ చేసిండు అని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ అయితే ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. రైతు బంధును ఆపింది రేవంతే, నిన్న రైతు బంధు అందరి ఖాతాలోకి పడతాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మాత్రం రైతు బంధు అంటే ఎలక్షన్ కమిషన్ కూడా రైతు బంధు ఆపాల్సిందే అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. అదే క్రమంలో మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడుతూ రైతు బంధు ఆపింది ఖచ్చితంగా రేవంతే, ఎలక్షన్ కమిషన్కు చెప్పి ఆయనే బ్యాన్ చేయించిండు అని చెప్పేసి అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు కేసీఆర్. ఏ ఊరికి పోతే ఆ ఊరు కాడ ఒట్లు పనిచేసే సిపాయి ఒట్లు పెడతాడా అని చెప్పేసి ఒక ప్రశ్న వేయడం జరిగింది. ఎక్కడికి పోతే అక్కడ ఒట్లు వేస్తాడు రేవంత్ రెడ్డి. ఏ ఊరికి పోతే ఆ ఊర్లో ఎవరైనా దేవతలు కానీ దేవుళ్ళు కానీ ఉంటే వాళ్ళ మీద ఒట్లేసి ఓట్లు అడుగుతున్నాడు. అసలు సిపాయి అనేటోడు ఒట్లు వేస్తాడా? ఒట్లు ఎవరు వేస్తారు? భయం ఉన్న వాళ్ళే ఒట్లు వేస్తారు అని చెప్పేసి అయితే కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. సిపాయి అనేవాడు యుద్ధ రంగంలో ముందుకు వెళ్తుంటే సాగిపోతూనే ఉంటాడు, చావో రేవో తేల్చుకుంటాడు, అంతే తప్ప ఒట్లు వేసి దేవుని మీద భారం వేసిన వాళ్ళైతే ఎప్పుడు లేడు, నేను ఎక్కడా చూడలేదు. రేవంత్ రెడ్డి ఏ ఊరికి పోతే ఆ ఊర్లో ఒట్లు వేయడం జరుగుతుంది, నేను సిపాయిలా పనిచేస్తానని గతంలో అన్నాడు కదా, సిపాయి ఎవరైనా ఒట్లు వేయడం జరుగుతుందా? యుద్ధ రంగంలో ముందుకు కొనసాగుతూనే ఉంటారు కదా, ఒట్లు ఎవరు వేస్తారు అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది కేసీఆర్. మోడీ గెలిస్తే పెట్రోల్ డీజిల్ ధర 400 పార్ అని చెప్పేసి అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. కేంద్రంలో రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమే, 12-13 ఎంపీలు గెలిస్తే కాంగ్రెస్ మెడలు వంచుతాం, కామారెడ్డి మెదక్ రోడ్ షోలో కేసీఆర్. 12 నుంచి 13 ఎంపీ సీట్లు ఖచ్చితంగా ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కనుక గెలిస్తే కాంగ్రెస్ మెడలు వంచి తీరుతాము అని చెప్పేసి అయితే మాజీ సీఎం కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. 9వ తారీఖులోపు రైతు బంధు వేస్తామని సీఎం చెప్పిండు, ఇంకా వేయలే. ఎందుకంటే కుట్ర చేసి ఎన్నికల కమిషన్కు తెలియజేసి ఆయనే బ్యాన్ చేసిండు. ఇప్పుడు రైతు బంధు రాదు అంటారు, దాని కథ ఒడిసింది. మళ్ళీ రేపు కూడా ఏమంటాడంటే 5 ఎకరాలు ఉన్నోడికే ఇస్తా అంటాడు. మరి 6-7 ఎకరాలు ఉన్న రైతులు ఏం తప్పు చేసిండు? ఈ రకంగా రైతు బంధు ముంచిండ్రు, ఈ రకంగా రైతు బంధుని అయితే ముంచిండ్రు అని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. 5 ఎకరాలు ఉన్న వారికే రైతు బంధు ఇస్తారు, మరి 6-7 ఎకరాలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏమైనా కోటీశ్వర్లా, లక్షాధికారులా? వాళ్ళు కూడా రైతులే కదా, వాళ్ళు ఏం పాపం చేశారు, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా 9వ తారీఖు లోపు రైతు బంధు వేస్తామని సీఎం చెప్పిండు, ఇంకా వేయలే. ఎందుకంటే కుట్ర చేసి ఎన్నికల కమిషన్కు తెలియజేసి ఆయన బ్యాన్ చేసిండు. రైతు బంధు వేస్తానని చెప్పింది ఆయనే, ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ ఇచ్చింది ఆయనే, దాన్ని ఆపేలా చేసింది కూడా ఆయనే, సీఎం రేవంత్ రెడ్డి ఇదంతా చేసిండు అని చెప్పేసి కేసీఆర్ అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. కమ్మ సపోర్టుపై సందేహాలు ఆశలు వదులుకున్న బీఆర్ఎస్, కమ్మ సపోర్టుపై సందేహాలు ఆశలు వదులుకున్న బీఆర్ఎస్ అనే ఒక వార్త ప్రచురించడం జరిగింది. కేసీఆర్ కేటీఆర్ వ్యాఖ్యలతో చేటు వాటిని గుర్తు చేసుకుంటున్న ఆ కుల సంఘాలు తమ వైపే చూస్తారని కాంగ్రెస్ ధీమా చేస్తున్నాయి. గతంలో కమ్మ సామాజిక వర్గంపై వీళ్ళు చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఆ వ్యాఖ్యలు వీళ్ళకి ఇప్పుడు చేటుగా మారినాయి. బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గం ఓట్లు అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్కి పడవు. ఆ ఓట్లు మాకు ప్లస్ అవుతాయి, అంటే కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతాయి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆ ఓట్లు మాకే పడతాయి అని చెప్పేసి అయితే వాళ్ళు తమకే పడతాయని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అని ఒక వార్త ప్రచురించడం జరిగింది దిశ దినపత్రికలో.
ఈదురుగాలులు, వడగండ్లు, పలు జిల్లాల్లో భారీ వర్షాలు, పంటకు తీవ్ర నష్టం, కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం, లోతట్టు ప్రాంతాలు జలమయం. మెదక్ జిల్లా కౌడిపల్లిలో ఇద్దరు మృతి, సిటీలో పలు చోట్ల ట్రాఫిక్ జామ్. అత్యధికంగా శేర్లింగంపల్లిలో 13.3% సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందట. మెదక్ జిల్లాలో నీటి పాలైన ధాన్యం అని చెప్పేసి ఒక వార్త ప్రచురించారు. అలాగే ఫోటోని కూడా ఇచ్చేసారు. నీటి పాలవటం కాదు, టోటల్గా నీటిలో మునిగిపోయింది ధాన్యాన్ని. ఖచ్చితంగా ఈ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి ప్రభుత్వాలు. అంతేకాకుండా ఎవరైతే ఈ వర్షాలకి, అకాల వర్షాలకి నష్టపోయారో రైతులకి, ఆ రైతులందరికీ కూడా నష్టపరిహారం ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. తడిసిన ధాన్యాన్ని కొనటం civil supply commission DS Chauhan. So ఇది మాటలకి, ఈ వార్తలకే పరిమితం కాకుండా దీన్ని అమలు చేయాలన్నట్టుగా కోరుతున్నాము. ఖచ్చితంగా రైతులు ఎవరైతే నష్టపోయారో రైతులకి ఖచ్చితంగా కూడా వాళ్ళకి న్యాయం చేయాలని ఖచ్చితంగా అందరూ కోరుకుంటున్నారు. ఈ పంట, ఈ ఈదురుగాలులు, అకాల వర్షాల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులైతే. ఫోన్ ట్యాపింగ్ కంటిన్యూ కాంగ్రెస్ హయాంలో కొనసాగుతున్నది. 7 నుంచి 10% కమిషన్ ఇస్తేనే సర్పంచులకు బిల్లులు పాస్. పేగులు మెడలు వేసుకునేవాడు సైకో అవుతాడు కానీ సీఎం ఎలా అవుతాడో? ప్రభుత్వాన్ని కూల్చే ఆలోచన మాకు లేదు, వాళ్ళే కూల్చుకుంటే మేము చెప్పలేం. ఇప్పుడే అయిపోయింది అనుకోవద్దు, అప్పుడే అయిపోయింది అనుకోవద్దు, ఇప్పుడే మొదలైంది. నా వీడియో మార్పింగ్పై ఈసీకి ఫిర్యాదు, మల్కాజ్గిరి నా గెలుపు ఖాయం, బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్. ఫోన్ ట్యాపింగ్ ఇంకా కంటిన్యూ అవుతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసింది, ఆ ఫోన్ ట్యాపింగ్ని ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అయితే దాన్ని కంటిన్యూ చేస్తూనే ఉందని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అంతేకాకుండా 7 నుంచి 14, 7 నుంచి 10 కమిషన్ ఇస్తేనే సర్పంచ్లకి బిల్లులు పాస్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఈటల రాజేందర్ అంటున్నారు. పేగులు మెడలో వేసుకునేవాడు సైకో అవుతాడు కానీ సీఎం ఎలా అవుతాడని ప్రశ్నించిండు. పేగులు మెల్లేసుకొని తిరుగుతా అని చెప్పేసి సీఎం అంటున్నాడు. అలా అనేవాడు సీఎం కాదు, సైకోలే అలా మాట్లాడతారు అని చెప్పేసి ఈటల రాజేందర్ అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటల్ని ఈరోజు ఈటల రాజేందర్ అయితే చెప్పడం జరుగుతుంది. పేగులు మెల్లో సైకోలు వేసుకుంటారు తప్ప సీఎంలు వేసుకోరు, అలా మాట్లాడేవారు సీఎంఏ కాదు అని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని కూల్చే ఆలోచన మాకు లేదు, ఒకవేళ మీలో మీరు గొడవలు వచ్చి కూల్చుకుంటే మేమేం చేయలేము, అది మాకు సంబంధం లేదు. ప్రభుత్వాన్ని కూల్చాలన్న ఆలోచన బీజేపీ పార్టీకి ఎప్పుడూ లేదు, ఆ ఆలోచన మాకు రావట్లేదు. ఒకవేళ మీలో ఉన్న సీనియర్ నాయకులు, మీలో ఉన్న కార్యకర్తలు, మీలో ఉన్న నాయకులు మీలో మీరు గొడవలు పెట్టుకొని మీ ప్రభుత్వాన్ని మీరే కూల్చుకుంటే తప్ప అది మాకు సంబంధం లేదు. అలా కూల్చుకునే పరిస్థితి వస్తే మీరే కూల్చుకుంటారే తప్ప మాకు ఆ ఆలోచనే లేదు అని చెప్పేసి కరాఖండిగా ఈటల రాజేందర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా అప్పుడే అయిపోయింది అనుకోకుండా ఇప్పుడే మొదలైందని చెప్పి ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఇప్పుడే మొదలవుతుంది. అంటే ఇంకా ముందు ముందు సినిమా ముందు ఉంది, మీరు ఇద్దరితో అయిపోయింది అనుకుంటున్నారేమో, కాదు, సినిమా ముందు ఉంది, ఇప్పుడే మొదలవుతుందని చెప్పేసి ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఈటల రాజేందర్. నా వీడియో మార్పింగ్గా ఈసీకి ఫిర్యాదు చేశారని చెప్పేసి తను మాట్లాడిన తన వీడియోని ఏదైతే మార్పింగ్ చేశారో దాని గురించి ఈసీకి ఫిర్యాదు చేశారని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పడం జరుగుతుంది. మల్కాజ్గిరిలో గెలుపు నా ఖాయం, ఖచ్చితంగా మల్కాజ్గిరిలో నేను గెలిచాను, మల్కాజ్గిరిలో నా గెలుపు ఖాయం అనే ఒక ధీమానైతే ఈటల రాజేందర్ వ్యక్తం చేయడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ ఫోన్ ట్యాపింగ్ కంటిన్యూ అవుతుందని బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఆరోపించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మంగళవారం నిర్వహించిన మీట్ the ప్రెస్లో కీలక వ్యాఖ్యలు చేశారు. వీడియోలను రేవంత్ రెడ్డి మార్పింగ్ చేస్తారని ఊహించలేదన్నారు. పేగులు మెడలో వేసుకుంటానని రేవంత్ పదే పదే అంటున్నారే, అలా చేస్తే సైకో అవుతాడు కానీ సీఎం ఎలా అవుతాడని ప్రశ్నించాడు. అది నేడు వేములవాడ వరంగల్కు మోడీ బహిరంగ సభలకు హాజరు. నిన్న రాత్రి హైదరాబాద్కు చేరుకున్న పీఎం నేడు రాత్రి అమిత్ షా రాక, రేపు భువనగిరిలో సభ అని చెప్పేసి ఒక వార్త ప్రచురించడం జరిగింది దిశ దినపత్రికలో. నేడు వేములవాడ వరంగల్కు మోడీ వస్తున్నారు. అదే కాకుండా ఈరోజు రాత్రికి అమిత్ షా రాబోతున్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఢిల్లీ నుంచి బడబడ నాయకులు తెలంగాణకు రావడం జరుగుతుంది. తెలంగాణలో వాళ్ళు ఎంత ఫోకస్ పెట్టారనేది క్లియర్గా అర్థమవుతుంది. బీజేపీ వాళ్ళు తెలంగాణలో ఖచ్చితంగా వాళ్ళ ఉనికి చాటుకోవాలి. కుదిరితే బీజేపీ గడ్డ మీద తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా ఎగరవేయాలని అయితే చూస్తున్నారని మనకు క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు ఎంత సీరియస్గా తీసుకున్నారు ఈ ఎన్నికలు. అందుకోసం అని చెప్పేసి ఢిల్లీ నుంచి అగ్రనేతలు కానీ బడబడ నాయకులు కానీ తెలంగాణకు వచ్చి ప్రచారం చేయడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది బీజేపీ ఎంత సీరియస్గా తీసుకుంది, తెలంగాణలో ఖచ్చితంగా వాళ్ళు మెజార్టీ సీట్లు గెలవాలని చూస్తున్నారని అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇక వెలుగు దినపత్రికను చూస్తే కరీంనగర్ జిల్లా చొప్పండి మార్కెట్ యార్డ్లో తడిసిపోయిన ధాన్యం అనేది చెప్పేసి ఒక ఫోటో వేయడం జరిగింది. ఈ చిత్రపటంలో మనకు కనబడుతుంది. ఈ ఫోటోలో మొత్తం ధాన్యాన్ని అయితే ఒక మహిళ ఎత్తుతుంది దగ్గరికి, ఆ వాటర్లో మొత్తం మునిగిపోయింది. కొట్టకపోతుంది కూడా చాలా వరకు. నిన్న కురిసిన వర్షానికి ఆ యార్డ్లో ఉన్న బస్తాలలో ఉన్న ధాన్యం కూడా మొత్తం తడిసి ముద్దయిపోయిందని మనకు కనబడుతుంది. జోరు వాన, అమీర్పేటలో రోడ్డు పైన నిలిచిపోయిన వర్షపు నీరు, సిటీలో ఐకియా సమీపంలో భారీగా ట్రాఫిక్ జామ్. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కుండపోత, కొనుగోలు సెంటర్లో తడిసిన ఓడ్లు, పిడుగులు పడి చెట్లు విరిగి గోడ కూలి 6 మృతి. హైదరాబాద్లోనూ భారీ వర్షం, ట్రాఫిక్ జామ్లతో జనం అస్తవ్యస్త అవస్థలు, ఈదురుగాలులకు కూలిన చెట్లు, కరెంటు స్తంభాలు. మరో 5 రోజుల పాటు ఈ వర్షాలు కంటిన్యూ అవుతామని చెప్పేసి ఒక వార్త వెలుగు దినపత్రికలో ప్రచురించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గాలి బీభత్సం సృష్టించింది. వివిధ జిల్లాల్లో మంగళవారం కుండపోత వానలు కురవగా కొన్ని చోట్ల వడగండ్లు పడ్డాయి. భారీ వర్షాలకు కొనుగోలు సెంటర్ల దగ్గర వడ్ల కుప్పలు తడిసిపోయాయి. కోతలు పూర్తయి ఆరబోసిన వడ్లు వానలీలలో కొట్టుకుపోయాయి. అనేక చోట్ల చెట్లు పోల్స్ విరిగిపడడంతో కరెంటు సప్లై నిలిచిపోయింది. వర్షం దాటికి 6 మృత్యువాత పడ్డారు. సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలో పిడుగుపడి 2, వరంగల్ జిల్లాలో చెట్టు విరిగి మరొక 2 చనిపోగా, గోడ కూలి మెదక్ జిల్లాలో 2, బాచుపల్లిలో ఒకరు చనిపోయారు. హైదరాబాద్ సిటీలోను అనేక ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో వర్షం దంచుకొట్టింది. రోడ్లపై నీళ్లు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది వెలుగు దినపత్రికలో. తడిసిన ధాన్యం కొంటాం, అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించినట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, పంట నష్టపోయిన రైతులకు ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఖచ్చితంగా ఇది చేసి తీరాలి. ఎవరైతే పంట నష్టపోయారో, ఏ రైతుకైతే పంట నష్టపోయారో, ధాన్యం తడిసిపోయిందో ఆ ధాన్యాన్ని మొత్తం కొనుగోలు చేసి తీరాలి. అలాగే పంటను కూడా నష్టపోయిన పంటకి నష్టపరిహారం కూడా ఇచ్చి తీరాల్సిందే. ఆ విషయమై తడిసిన ధాన్యం కొంటామని చెప్పేసి పొన్నం ప్రభాకర్ అయితే అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతు భరోసాకు ఈసీబీ రాష్ట్రంలో పోలింగ్ ముగిసిన తర్వాతే జమ చేయాలని ఆదేశం. ఇప్పటికే 97% మంది రైతులకు పంపిణీ, మిగిలిన రైతులకు ఈ నెల 13 తర్వాత జమ.